నా దృష్టిలో మాత్రం ఒకటే సార్, నేను కూడా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి ఒకటే చెప్తున్నాను, ఏది చేసినా ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నా ఫస్ట్ క్రైటీరియా నేను ఏ జాబ్లో ఉన్నా ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్తాను. ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ మాత్రం, ఎందుకంటే ఎడ్యుకేషన్ వల్ల చాలా మారుతాయి లైఫ్. మీరు అంటే గవర్నమెంట్ జాబ్ అని కాదు, గవర్నమెంట్ జాబ్ అయినా సాఫ్ట్వేర్ అయినా మీకు ఏ గోల్ ఉన్నా మీరు మినిమం బేసిక్ ఎడ్యుకేషన్ చదువుకుంటే ఇప్పుడుండే IT sector trends కానీ లేకపోతే ముందు ముందు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిప్లేస్ చేసినా కానీ మీరు ఆ స్కిల్ని మించి మీరు చ- చేయాలి అంటే మాత్రం ఆబ్వియస్లీ ఎడ్యుకేషనే. సో ఎడ్యుకేషన్ గురించి ఫస్ట్ తీసుకెళ్తాను sir, prime criteria. Second thing ఏంటంటే సార్, నేను ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా కానీ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన యాక్ట్స్ని ప్రజల వద్దకు మాత్రం షూర్గా తీసుకెళ్ళాలి సార్. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఆల్రెడీ వెహికల్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నాను సార్. చాలా మందికి అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి బండి తీసుకొస్తారు కానీ బండి హెల్మెట్ తీసుకురారు. మీరు ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వస్తారు కానీ మీ దగ్గర లైసెన్స్, మీ దగ్గర హెల్మెట్ ఉండదు. అంటే వచ్చి సార్ సైన్ పెట్టండి ఆ, వెళ్ళిపోతాము అంటే అంటే మీరు ఒక బండి ఒక ఒక వెహికల్ ఇన్స్పెక్టర్ దగ్గరికి వస్తున్నారు, అతని అథారిటీ ఏంటి రిజిస్ట్రేషన్ చేయడం అండ్ రోడ్ సేఫ్టీ యొక్క ఇంపార్టెన్స్ తెలియజేయడం. హెల్మెట్ లేకుంటే మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చినప్పుడు వాళ్ళు ఎలా వస్తారు? బ- వాళ్ళు సో వాళ్ళు బయట తిరిగినప్పుడు ఎలా హెల్మెట్ పెట్టుకుంటారు? ఈ రోజు యాక్సిడెంట్ సార్ చాలా, నేను అంటే ఈ నాలుగు నెలలు గమనించింది ఇంటరాక్షన్స్ వలన లేకపోతే మేము సుపీరియర్స్తో మాట్లాడినప్పుడు తెలంగాణ is almost top ఫైవ్లో ఉందండి సార్ యాక్సిడెంట్స్కి. సో అంటే మెయిన్ యాక్సిడెంట్స్ అయ్యి ఎందుకంటే సార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ బండ్లు చక్కగా చూడకపోవడము, లేకపోతే రిజిస్ట్రేషన్స్ ప్రాపర్గా చేయకపోవడము, లేకపోతే పీపుల్ ఏ ఏముందిలే అని చెప్పేసి హెల్మెట్ పెట్టుకోకపోవడము, నెగ్లిజెన్స్ డ్రైవింగ్, లేకపోతే కొన్ని రూల్స్ ఉంటాయి సార్. ఏంటంటే మీరు కంపల్సరీ బండికి ఇది రాయాలి, వేగం వద్దు అని రాయాలి, స్పీడ్ లిమిట్స్ రాయాలి. ఇవన్నీ ఒక వెహికల్ ఒక ఒక ప్రాపర్ ఆఫీసర్స్ ఒక డ్యూటీ చేస్తే ఇవన్నీ జరగవు. అండ్ ప్రాపర్ అవేర్నెస్ క్రియేట్ చేస్తే పీపుల్ కూడా అవి జరగవు. అంటే నేను ఇప్పుడు నేను గమనించింది ఇది, ఒకవేళ నేను ఆర్టీఓ అయినా లేకపోతే నేను ఇంకో డిపార్ట్మెంట్లో వెళ్ళినా మాత్రం ఏ యాక్ట్స్ ఉన్నాయో అవి ప్రజల వద్దకు తీసుకెళ్ళాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఎడ్యుకేషన్ మీద ఇంపార్టెన్స్ చేయాలి సార్. ఇప్పుడు నా ముందున్న ప్రజెంట్ ప్రైమ్ క్రైటీరియా ఇవే సార్.